Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజైతే అనకాపల్లిలో ఉన్న మరిడిమాంబ దుర్గాలమ్మ పండగ అండి. ఈ పండగ ప్రతి నెల ఫిబ్రవరి నెలలోనైతే చేస్తారు. ముందు రోజు ముందు వారం అంటే మరిడమ్మ పండగ, దుర్గాలమ్మ పండగ పలానప్పుడు అని సాటింపు అయితే వేస్తారండి. సో ఆ సాటింపు వేసిన ముందు రోజు అంటే వా పండగ ఇంకా ముందు రోజు ఉన్నదనగా ఘటాలు కూడా తిరుగుతాయి. సో ఆ ఘటాల్లోనైతే కొంచెం అన్నం మీద అన్నం తొలి అన్నం తీసి అయితే వేస్తారండి. అవి పట్టుకొని వెళ్ళి అమ్మవారి దగ్గర నైవేద్యం అయితే చెల్లిస్తారు. ఇంకా ఫైనల్గా మరిడి తల్లి పండగ రోజు, దుర్గాల తల్లి పండుగ రోజు పసుపు కుంకుమ అయితే ఇస్తారు. దుర్గాల తల్లి పండుగ రోజు ఇవ్వకపోయిన వాళ్ళు మరిడమ్మ పండుగ రోజు కూడా కలిపి అయితే ఇస్తారు. ఇచ్చేసి ముందు దుర్గమ్మకైతే ఇస్తారమ్మా, ఇస్తారండి ఈ పసుపు కుంకుమ. అలాగే తర్వాత మరిడమ్మకి ఇస్తారు. ఎందుకంటే మరిడమ్మ కొంచెం శాంత స్వరూపురాలు, దుర్గమ్మకి కాస్త కోపం ఎక్కువ. అందు గురించని తల్లి ముందు ఆ తల్లికి ఇచ్చి తర్వాత ఈ తల్లికి ఇస్తారు. ఇంకా ఫైనల్గా డప్పులు అయితే గ్రామ గ్రామానికి కూడా అయితే తిరుగుతాయి. సో ముందుగుంట చిన్నన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తే అక్కడ పసుపు కుంకుమ అయితే ఇస్తారు. పసుపు కుంకాలన్నీ ఇచ్చేసిన తర్వాత ఇక హారతి ఇచ్చి ధూపం అయితే వేసి ఆ తల్లిని సాగనంపుతారు. ఇంకా ఫైనల్గా అయితే ఈ గ్రామదేవత పండగకి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి గ్రామం వాళ్ళు కూడా చేసుకుంటారు. అలాగే దగ్గర దగ్గర ఒక ఐదారు స్టేజులు కూడా కడతారు. ఒక్కొక్క స్టేజ్ దగ్గర ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే అవుతుందండి. ఇంకా ఫైనల్గా ఈ డప్పులకి అయితే మనం పసుపు కుంకుమ అయితే ఇచ్చేసి ఇంకా అందరమి కూడా మా పిన్ని వాళ్ళు అందరూ, మా చిన్న వాళ్ళు అందరూ ఇంకా ఫొటోస్ అయ్యి వీడియోస్ అయ్యి దిగేసి హ్యాపీగా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి ఎవరి మటుకు వాళ్ళు. ఇంకా ఏంటంటే అదొక ఆనందం, అందరూ హ్యాపీగా కలిసారు అంటే. ఇక వీళ్ళు వాళ్ళు అని కాదు, అందరూ అంటే ఎవరి కుటుంబ సభ్యులు వాళ్ళు అలాగా కలుస్తూ ఉంటారనమాట. సరే, ఇంకా అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే ఫొటోస్ వీడియోస్ తీసేసుకొని ఇంకెవరి మటుకు వాళ్ళు అయితే ఇగో చూసారా మా బెటాలియన్ అందరూ ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా గుళ్ళోని కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా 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 అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయామండి. బయలు మా చెల్లి వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి ఎవరి మటుకాళ్ళు ఇంకా తీర్థం భోజనాలు చేసి ఇంకా బయలుదేరిపోయాను. ఇంకా తీర్థంలోనైతే ఇగోండి మా బాబుకి కావాల్సినవన్నీ కొనేసి, అమ్మ నేను వెళ్ళొస్తాను అని ఆ తల్లికి ఒక శరణు వేడుకొని, మళ్ళీ వచ్చే విధంగా నువ్వే చేయాలి తల్లి, నీ ఊరి బిడ్డను కదమ్మా, మరి కాపాడాలి కదా, మరి వెళ్ళొస్తాను వెళ్ళిరానా అని ఆ తల్లికి ఒక దండం పెట్టుకొని ఇంకా ఫైనల్గా తీర్థంలో చూసారా, ప్రతి స్టేజ్ దగ్గర కూడా ఒక్కొక్క స్టేజ్ దగ్గర ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే అవుతుందండి. అసలు ఆ ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా అవుతాయి. అనకాపల్లి గవరపాలెం గైరమ్మ సంబరం ఎలాగైతే అవుతుందో ఇక్కడ కూడా మాకు అలాగే అవుతుందండి. అసలు ఇంకా ఆ స్టేజ్ల దగ్గర అయితే బండి పట్టుకొని దాటే సమస్య లేదు, అంత బిజీగా ఉంటుంది. దాటడానికి చాలా కష్టం, ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. అది బయటపడ్డామంటే ఇంకా చుక్కలు మనకు కనపడినట్టే. అలాగే ఇంకా చూసారా, ఇంకా తీర్థంలో అందరూ చిన్న పెద్ద అసలు తీర్థంలో బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, అంత హ్యాపీ వాళ్ళకి. మనమంటే పెద్దలు అయిపోయాం అనుకోండి, సో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా అయితే ఫైనల్గా తీర్థం అంతా చూసేసుకొని ఇక ఇంటికి వచ్చేటప్పటికి మినిమం టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఏంటంటే ఉండాలి చేయాలనిపిస్తే ఇంకా పొద్దున్నేసి మనకి గుళ్ళ పనులు పనులు ఉంటాయి కదా. సో అందుకు నేను ఫైనల్గా తీర్థం చూసుకొని బాబుకి కావాల్సినవి కొనేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాను ఫ్రెండ్స్. కానీ అప్పుడప్పుడు మన అన్న మన గ్రామంలోని పండగలు అయితే అలా వెళ్తూ ఉండాలి. ఎందుకంటే మన ఊరు గ్రామ దేవతలు కదండి, ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదు. ఏది మిస్ అయినా ఆ ఒక్క విషయంలో కూడా మిస్ అవ్వకూడదు. సో సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఆ అమ్మకి, అమ్మ నీ ఊరు నుంచి వెళ్ళాం కదా, అందుకు నీ ఊరు బిడ్డల్ని నువ్వే చల్లగా కాపాడాలి కదా తల్లి, అలాగే ఈ ఊర్లో ఉన్న వాళ్ళని కూడా చల్లగా కాపాడమ్మా, ఎవరికి కూడా ఏ లోటు పాటు రాకుండా అందరినీ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో చల్లగా చూడమ్మా అని ఒక దండం అయితే పెట్టేసి అమ్మవారికి మనం పసుపు కుంకుమ అయితే ప్రతి ఏటా కూడా మనం సమర్పించుకోవాలండి. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన ఊరు కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళ చుట్టే తిరిగి వచ్చాం కాబట్టి చిన్నప్పటి నుంచి చెప్పాలంటే ఆ గుడి చుట్టూనే తిరిగేవాళ్ళం మేము. అలా ఏంటంటే అలా మనం ఒకసారి ఇవ్వాలి అది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్.